జై శ్రీరామ్. పవనసుత హనుమాన్ కీ జై. శ్రీరామచంద్రుని ఆశీస్సులతో, ఆ పవనసుతుని దయతో హనుమాన్ చాలీసా లాంటి పదాలతోని అదే రాగంలో అదే ట్యూన్లో కొత్తగా ట్రై చేశాను హనుమాన్ చాలీసా. అందరం ఒకసారి దీనిని విందాం. అంజని తనయా తపోబల సాగరా, ఆంజనేయ నీ దయ చూపరా. రామ లక్ష్మణ సీతా సహిత అతి బలవంత శ్రీవాయుపుత్ర. మహాశక్తి విక్రమరణరంగి ఉడుత సహాయ వారధి నుండి కనకరాసులు ఇచ్చిన హనుమా, కన్నుల వెలుగే నింపిన రామా. సర్వబంధ విముక్తి రాజై మనోబుద్ధి విధాత ప్రభువై రాముని భక్త మారుతిరాయ మమ్ముల నేలగ భువికే రావా. విద్యాదాత లంకా దహన రాముని గుండెలు నిలిపిన హనుమా, పరశౌర్య చరిత మాకే తెలియా కపిసేనల సీత మన బసియా. సూక్ష్మ రూపమున కన్నులు మెరియా వికట రూపమున రాక్షసి దడయా. మారు రూపమునే భీముడు చూడా రాముని సన్నిధి కందరు రాగా. లక్ష్మణుకే సంజీవని తేగా సీతే రాముని పెన్నిధి కాగా. రఘుపతి నిన్నే సముదాయించి తమ్ములతోడా నిను గావించి. సహస్రనామములు నీ సన్నిధి నుంచి శ్రీపతి కంఠ మాలనే వేసి. సనక సనంద మహర్షి మునులు నారద ఇంద్రుల దేవాది దేవులు. యమకుబేర సైన్యము మాదేలే రత్నకుండల మణులు మావేలే. నీ ఉపకారమే చేసిన హనుమా రాముని నీడలో నిలిచిన ఘనమా. రామ మంత్రమే పలికిన బలమా లంకేశ్వరుని చంపిన హనుమా. యుగ యుగములను కాపాడినావు శబరిమాతకే అండగనున్నావు. సప్త సముద్రములే దాటుతూ వచ్చి ప్రభుముద్రికనే సీతమ్మకిచ్చి చిరంజీవిగా భువిపై నీవే దీనుల రక్షింప విలసిల్లినావే.
రామరాజ్యమున అడుగిడినావే, రాముని ఆజ్ఞను పాటించినావే. సకల భోగములు త్యజించిన హనుమా, నీ దయ చూపి మమ్ముల బ్రోవుమా. అవని నిండుగా ఎప్పుడు మాతో నీ శక్తే నింపుము దండిగా మాలో. భూత పిశాచాలకు శత్రువు నీవై నీ నామ బలమే మాకు ఆధారమై. సర్వరోగములు హరించిన వీరా, నీ తప ధ్యానము మాలో నింపరా. సంకటహరములు దాటగ నీవే మా కర్మ ఫలములు ఇవ్వగరావే. మా మనోబలము పెంచగరావా, అమిత శక్తిని ఇవ్వర హనుమా. నాలుగు యుగముల నీ భక్తి భావము ప్రకటితమౌను నీ బలతేజము. సాధువులందరూ వేగమే రావాలి, అసుర ప్రవృత్తిని తుంచాలి. అష్టసిద్ధులు తెలిపిన మాత హనుమయ్యకు నీవేదాత. నా జీవితమంతా నీ పదములపైన నా చేయందుకో ఓ వీర హనుమా. నీ స్మరణము చేయగ నిలిచితినయ్యా, కరుణించగ జాగేలనయ్యా. జయ జయ హనుమా నీ చరితమును పలుకగ నాకే శక్తిని ఇవ్వుము. అంజని మాతకు నా వందనము, ఆ తల్లి నీడలో నన్నే నిలుపుము. మదిలో నింపితి ఆ పదములను, నిరతము చేసితి నీ స్మరణమును. రామరసమునే తాగిన ధీరా, రాముని ప్రేమనే చూరగొంటిరా. భక్తులందరూ భజనలు చేయంగా భవబంధములను బాపితివయ్యా. అంతఃకాలమున నీ స్మరణ చేసితి, ఈ జన్మలోనే రాముని చేరితి. అందరి రూపము చిత్తము నుంచి హనుమతు మాకే దీవెనలిచ్చి సంకటములే బాపిన వీరా, మా సేవలనే గై కొనరారా.
జో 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 ఓ అంజని పుత్ర, నీ కృపనే మాపై చూపించరావా. నీ సహస్రనామ పాఠములోయి నిండిన మదిలో ఆనందమోయి. నీ పద సన్నిధి నా ఈ చాలీసా అర్పించితిరా నా ప్రభు ఈశా. సింధూర ప్రియ మా స్వామి రారా, నీ సన్నుతినే నా హృది వినరా. పవన తనయ మనసే స్మరణ మంగళమందు కుమారుతి రూపా. రామ లక్ష్మణ సీతా హనుమా హృదయ మందిర హారతి గొనుమా. రామ లక్ష్మణ సీతా హనుమా హృదయ మందిర హారతి గొనుమా. సీతారాం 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 సీతారాం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి. శ్రీరామ జై జై సీతారామ జై జై. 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 హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రాజా రామచంద్ర మహారాజ్ కు జై. పవన సుత హనుమాన్ కీ జై.